విపరీతమైన ఎండలు ఒక పక్క, విపరీతమైన గాలులు ఒక పక్క, విపరీతమైన తుఫాన్లు మరొక పక్క, భూకంపాలు మరొక పక్క, దేవుని గర్జన లాంటి ఉరుములు మరొక పక్క. ఇవన్నీ కూడా దేవుని చేతిలో ఆయుధాలు. దేవుని చేతిలో కత్తి లేదు, దేవుని చేతిలో కర్ర లేదు. దేవుని చేతిలో మనుషుల్ని శిక్షించడానికి ఉన్న ఆయుధాలు ఏంటి అని అంటే, దేవుని చేతిలో మనుషుల్ని శిక్షించడానికి ఉన్న ఆయుధాలు ఈ పంచభూతాలు. అందరికీ వందనాలండి. మరి ఈరోజు మనం తుఫాను వాతావరణంలో ఉన్నాం. మొంథా తుఫాను, మరి దీని ప్రభావం మనం ఈరోజు చూస్తున్నాం. మరి ప్రభుత్వాలు దీని మీద ఎన్నో హెచ్చరికలు చేస్తూ ఉన్నాయి. అలాగే ఈ తుఫాన్ల వల్ల మనం నేర్చుకునే పాఠమేంటి, దేవుడు ఈ ప్రకృతిలో ఇలాంటి వాటిని ఎందుకు రప్పిస్తున్నాడో అనే విషయాల్ని మనం క్షుణ్ణంగా నేర్చుకుందాం. అయితే ముందుగా మరి ఈ తుఫాను యొక్క ప్రభావం, మరి 90 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలకు సెలవులు ఇచ్చి పిల్లల్ని మరి ఎటు వెళ్లకుండా, అలాగే పెద్దలు కూడా బయటికి వెళ్ళకూడదని ఎన్నో అప్రమత్తమైన కార్యక్రమాలు ఈరోజు ప్రభుత్వాలు చేస్తున్నాయి. ఇదే సమయంలో అట్లాంటిక్ మహాసముద్రంలో కూడా ఒక తుఫాను అనేది బీభత్సాన్ని సృష్టిస్తుంది. అది జమైకా దేశాన్ని తాకుతుందని, దాని వేగం గంటకు 240 కిలోమీటర్లని, మరి ప్రపంచంలోనే అతి ప్రమాదకరమైన తుఫానుగా దానికి నామకరణం చేసి మెలిస్సా అనే పేరుగా నామకరణం చేశారు. దీనివల్ల కూడా ఎంతో తీవ్రమైన నష్టం వాటిల్లబోతుందని వాతావరణ శాఖ ఆయా ప్రాంతాలను హెచ్చరిస్తుంది. అక్కడే కాదు, ఇక్కడే కాదు, ఎక్కడైనా తుఫాన్లు చెలరేగేసరికి అధికారులు అప్రమత్తమయ్యి ఏదో విధంగా ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి అధికారులు అప్రమత్తమయ్యి మరి ముఖ్యమంత్రి దగ్గర నుంచి అలాగే మరి కింద స్థాయి అధికారుల వరకు, గ్రామంలో ఉన్న అధికారుల వరకు ఎంతో ప్రయాసపడుతున్నారు. ముఖ్యంగా గ్రామాల్లోనూ మున్సిపాలిటీల్లోనూ మరి ప్రమాదం తాలూకు హెచ్చరికలను చేస్తూ ఎప్పటికప్పుడు ప్రజల్ని అప్రమత్తం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈ దినాల్లో ఈ తుఫాన్ల వల్ల ఎలాంటి ఇబ్బందులు కానీ, ఎలాంటి ప్రమాదాలు కానీ, ఎలాంటి నష్టాలు కానీ వాటిల్లకూడదని వారు లక్ష్యంగా పెట్టుకున్నారు. ముందుగా మనం చెప్పుకున్నట్లుగా దేవుడు వీటి ద్వారా మనకి ఏం పాఠాలు నేర్పించబోతున్నాడో, మనం ఏం నేర్చుకోవాలి అనేది మనం గమనించగలిగితే అసలు తుఫాన్లు ఎందుకు వస్తాయి అన్న సంగతిని మనం ముందుగా తెలుసుకోవాలి. అసలు తుఫాను సముద్రంలో ఎలా పుడుతుంది, ఎందుకు వస్తుంది? ఈరోజు శాస్త్రవేత్తలు కానివ్వండి, మరి పండితులు కానివ్వండి చెబుతున్న మాట ఏంటంటే, గ్లోబల్ వార్మింగ్స్ అనేవి పెరుగుతున్నాయి. అధికమైన ఉష్ణోగ్రతల వల్ల సముద్రాల్లో ఉష్ణోగ్రతలు పెరిగిపోయి మరి ఈరోజు అవే ఆ పెరిగిపోతున్న ఉష్ణోగ్రతలే ఈ తుఫాన్లకు ఇంధనంగా లేదంటే ఇంధనాన్ని సరఫరా చేస్తున్నాయని చెబుతున్నారు. అంటే విపరీతమైన ఎండలో మరి పెరిగిపోవడం వల్ల, ఈ గ్లోబల్ వార్మింగ్ అనేది బాగా పెరిగిపోవడం వల్ల ప్రకృతి పాడైపోయిందని, ఈ పాడైపోయిన ప్రకృతి ద్వారా ప్రకృతి యొక్క చక్రం దెబ్బతిన్నదని, క్రమం తప్పుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వాస్తవానికి ఏం జరుగుతుంది, అసలు తుఫాను ఎలా పుడుతుంది, ఎవరి ద్వారా పుడుతుంది అనేది మనం తెలుసుకోగలిగితే యోనా గ్రంథంలో 1వ అధ్యాయము 4వ వచనంలో ఈ మాట రాయబడింది. ఏమనంటే, అయితే యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి. అంటే సముద్రంలో గాలులు ఏర్పడడం వల్ల తుఫాన్లు వస్తున్నాయని అందరికీ తెలిసిందే. అయితే ఈ గాలిని ఎవరు పుట్టిస్తున్నారో అంటే అది దేవుడు పుట్టిస్తున్నాడు అని చెప్పాడు ఇక్కడ. అయితే యెహోవా సముద్రం మీద పెద్ద గాలిని పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగింది. అంటే దేవుడు వీటిని పుట్టిస్తున్నాడో అనేది ఇక్కడ మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. మరి ఇంకొక మాట మనం చూడగలుగుతుంటే కీర్తన గ్రంథం 107వ అధ్యాయము 25వ వచనంలో ఆయన సెలవీయగా తుఫాను పుట్టెను, అది దాని తరంగములను పైకెత్తెను అని రాయబడింది. దేవుడు సెలవీయగా, దేవుడు ఆజ్ఞాపిస్తుంటే దేవుని ఆజ్ఞలకు అనుగుణంగా తుఫాను పుడుతుంది అనేది దేవుడు చెప్పింది, బైబిల్ చెప్పింది. ఈరోజు సమాజంలో ఎన్నో చెప్పొచ్చు, కానీ ఇవన్నీ పై పై కారణాలు మాత్రమే. ఏమండి, మరి వాతావరణం పెరిగిపోయిందంటే ఎందుకు పెరిగిపోతుంది వాతావరణం? గాలులు సమకూరుతున్నాయంటే మరి గాలులు ఎందుకు సమకూరుతున్నాయి? ఇవన్నీ కూడా మనం లోతుగా ఆలోచన చేయగలిగితే వీటిని దేవుడు నడిపిస్తున్నాడో అని మనకు అర్థమవుతుంది. ఇక్కడ చెబుతున్నట్టుగా ఆయన సెలవీయగా తుఫాను రేగెను, అయితే పుట్టెను, అది దాని తరంగములను పైకెత్తెను. ఇక్కడ మనం నేర్చుకున్నది, దేవుడు మనకు నేర్పిస్తున్నది ఏంటంటే దేవుడే సాక్షాత్తు తుఫాన్లను పుట్టిస్తున్నాడు సముద్రంలో అని. ఆయన ఇష్ట ప్రకారంగా తుఫాన్లు కలుగుతున్నాయి అనేది మనకి ఇక్కడ రాయబడింది. ఎందుకు తుఫాన్లు పుడుతున్నాయి, తుఫాన్లు దేవుడు పుట్టిస్తున్నాడో అని మనం తెలుసుకున్నాం. అయితే ఎందుకు దేవుడు తుఫాన్లు పుట్టిస్తున్నాడో అనేది మనం వాక్యంలో మళ్ళీ ఆలోచన చేస్తుంటే యోబు గ్రంథము 21వ అధ్యాయము, యోబు గ్రంథము 21వ అధ్యాయము 18వ వచనం మనం చూడగలిగితే, వారు తుఫాను ఎదుట కొట్టుకొను పోవు చెత్తవలెను, గాలి ఎగరగొట్టు పొట్టువలెను ఉండినట్లు ఆయన కోపపడి వారికి వేదనలు నియమించుట అరుదు గదా. దేవుడు అప్పుడప్పుడు అరుదుగా కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు తుఫాన్లు పుట్టిస్తున్నాడని, అది మరి ఆయన కోపము వలన, ఆయన కోపపడి అని చెప్తున్నాడు. దేవుడు కోపపడడం వల్ల, దేవునికి కోపం రేగడం వలన సముద్రంలో తుఫాను రేగుతుందని మనకి బైబిల్ చెబుతుంది. మరొక వచనం మనం చూడగలిగితే యెహెజ్కేలు గ్రంథము 13వ అధ్యాయము 13వ వచనంలో, ఇందుకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నేను రౌద్రము తెచ్చుకొని తుఫాను చేత దాన్ని పడగొట్టుదును, నా కోపమును బట్టి వర్షము ప్రవాహముగా కురియును అని చెప్పాడు. దేవుడు తనకున్న కోపం, తన రౌద్రాన్ని తనకు రౌద్రం రావడం బట్టి, తనకు కోపం రావడం బట్టి దేవుడు తుఫాను రప్పిస్తున్నాడు, ప్రచండమైన వర్షాలను కూడా దేవుడు కురిపిస్తున్నాడు. ఈరోజు మరి ఎంతో నష్టం, వ్యవసాయాలు నేలమట్టమైపోవడం, వ్యవసాయాలు నీట మునిగిపోవడం, ఇవన్నీ మనం చూస్తున్నాం. అలాగే కాదు, మరి వ్యాపారాలకే దెబ్బ, మనుషులందరూ ఏదో ఒక విధంగా ఈ తుఫాను బారిన పడుతూ ప్రాణాలను, ఆస్తులను, అలాగే పంటను కూడా నష్టపోతున్నారు. ఇవన్నీ కూడా ఎందుకంటే దేవునికి కోపం రావడం బట్టి, దేవునికి రౌద్రం రావడం బట్టి దేవుడు సముద్రాల్లో తుఫానులు రేపి మనుషుల మీదకి రప్పిస్తున్నాడో అనేది బైబిల్ చెబుతున్న వాస్తవం. ఎందుకు దేవుడు మరి తుఫానులు రప్పించి మనుషుల మీద రప్పిస్తున్నాడంటే, యెషయా గ్రంథము 29 అధ్యాయము 6వ వచనంలో ఉరుముతోనూ భూకంపముతోనూ మహాశబ్దముతోనూ సుడిగాలి తుఫానులతోనూ దహించు అగ్ని జ్వాలలతోనూ సైన్యములకు అధిపతియగు యెహోవా దాన్ని శిక్షించును. దేవుడు శిక్షిస్తున్నాడు. దేవుడు తుఫాను రేపుతున్నాడు. దేవుడు తనకి కోపం రేగడాన్ని బట్టి తుఫాను రప్పిస్తున్నాడు. ఎందుకు కోపం రేగుతుందంటే మనుషుల్ని శిక్షించడానికి అని చెప్పేశాడు. మనుషుల్ని దేవుడు ఉరుములతో భయపెడుతున్నాడు. మనుషుల్ని దేవుడు భూకంపాలతో భయపెడుతున్నాడు. మనుషుల్ని దేవుడు మరి మహాశబ్దాలతోనూ సుడిగాలులతోనూ తుఫానులతోనూ దేవుడు మనుషుల్ని శిక్షిస్తున్నాడు, భయపెట్టి శిక్షిస్తున్నాడు. ఎందుకు మనుషుల్ని శిక్షించాలి, ఎందుకు మనుషుల్ని భయపెట్టాలి అని అంటే దేవునికి కోపం వచ్చింది. దేవునికి ఎందుకు కోపం వస్తుంది అంటే మనుషులు చేసిన పాపాన్ని బట్టి, మనుషులు చేస్తున్న పాపాలను బట్టి. అంతే, మనుషులు చేస్తున్న పాపాలను బట్టి దేవునికి కోపం వస్తుంటే ఆ కోపాన్ని తుఫానుగా మార్చి దేవుడు మనుషుల్ని శిక్షించడానికి ఉపయోగిస్తున్న ఆయుధంగా మనకు కనబడుతుంది. ప్రియులారా, మనం జాగ్రత్తగా సమాజాన్ని గమనిస్తుంటే సమాజంలో జరుగుతున్న పాపాలు వాటి గురించి మనం మాట్లాడుకోవడానికి సిగ్గుపడుతున్నంత దౌర్భాగ్యంగా ఉన్నాయి. మనుషుల మోసాలు పెరిగిపోయినాయి, మనుషులకి స్వార్థాలు పెరిగిపోయినాయి. మనిషి పాపం చేస్తుంటే నీచమైన పాపాలు దిగువ స్థాయికి దిగజారిపోయి చేయరాని కార్యాలు చేస్తూ ఈరోజు మనిషి దేవుని దృష్టికి కలంకులుగా మారిపోయాడు. దేవుడు చెప్పినట్లుగా ఏ భేదము లేదు, మనుషులందరూ పాపము చేసి అని చెప్తున్నాడు. అందరూ పాపం చేస్తున్నారు. మనుషులు పాపాలు చేస్తూ పాపాలకి బానిసలైపోయి మరి మనుషులు మాట్లాడుకోవడానికి కూడా సిగ్గుపడేంత దరిద్రమైన పాపాలు చేస్తున్న మనుషుల్ని దేవుడు ఎలా శిక్షించాలి? ఎలా శిక్షించాలంటే దేవుడు ఈ ప్రకృతి ద్వారా శిక్షించాలి. విపరీతమైన ఎండలు ఒక పక్క, విపరీతమైన గాలులు ఒక పక్క, విపరీతమైన తుఫాన్లు మరొక పక్క, భూకంపాలు మరొక పక్క, దేవుని గర్జన లాంటి ఉరుములు మరొక పక్క. ఇవన్నీ కూడా దేవుని చేతిలో ఆయుధాలు. దేవుని చేతిలో కత్తి లేదు, దేవుని చేతిలో కర్ర లేదు. దేవుని చేతిలో మనుషుల్ని శిక్షించడానికి ఉన్న ఆయుధాలు ఏంటి అని అంటే దేవుని చేతిలో మనుషుల్ని శిక్షించడానికి ఉన్న ఆయుధాలు ఈ పంచభూతాలు.
వీటిని ఉపయోగించే దేవుడు మనుషుల్ని శిక్షిస్తున్నాడు. ఈ తుఫాను ద్వారా కూడా దేవుడు మనకి పాఠం నేర్పాలనుకుంటున్నాడు. మరి ఏం నేర్చుకోవాలి? మన దేవుడు శిక్షిస్తున్నాడు రైటే, దేవుడికి కోపం వచ్చింది రైటే, దేవుడు తుఫాను ద్వారా మరి మన మీద విరుచుకుపడుతున్నాడో రైటే, మరి మనం ఏం చెయ్యాలి అని అంటే, ఇదిగో ఒక తుఫాను సముద్రంలో రేగినప్పుడు దాని గురించి అధికారులు ఎలాగైతే అప్రమత్తమయ్యి తమ కింద స్థాయి అధికారులను ప్రేరేపించి వారిని ఉపయోగించి ప్రజలను ఎలా అయితే అప్రమత్తం చేస్తున్నారో, ప్రజలను ఎలాగైతే పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారో, వారిని సురక్షితమైన ప్రదేశాలకు తరలించి ఆ తుఫాను యొక్క తీవ్రతను ప్రజల మీద లేకుండా ప్రయత్నం చేస్తున్నారు, అలాగే మనం కూడా చెయ్యాలి. ఈ తుఫాను ద్వారా మనం నేర్చుకునే పాఠం ఇదే. ఏంటంటే మనం కూడా అంటే ఆత్మీయంగా ఉంటున్న మనం కూడా, దేవుణ్ణి నమ్ముకుంటున్న మనం కూడా, మనలో కూడా అనేకమైన దేవునికి విరుద్ధమైన కార్యక్రమాలు, దేవుణ్ణి ఆయాసపెట్టే సంగతులు మనం కూడా చేస్తున్నప్పుడు, మనుషులందరూ కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు, నాయకులుగా మరి కాపరులుగా ఉన్నవారు ఎలాగైతే ముఖ్యమంత్రులు, అధికారులు, కలెక్టర్లు అప్రమత్తం అవుతున్నారో అలాగే వీరు కూడా అప్రమత్తం కావాలి. నాయకులు అప్రమత్తం కావాలి. తమతో ఉంటున్న తోటి సహోదరుల సేవకులను అప్రమత్తం చేయాలి. వారి ద్వారా సమాజంలోకి వెళ్ళాలి. సమాజంలోకి వెళ్ళి సమాజంలో ఉంటున్న వారిని పునరావాస కేంద్రమైన సంఘంలోకి నడిపించాలి. క్రీస్తు సహవాసంలోకి నడిపించాలి. సహవాసంలోకి నడిపించి వారి యోగక్షేమాలు చూసి మరి ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, పంచభూతాలు లయమైపోతాయి మిక్కటమైన వేండ్రంతని పేతురు గారు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయంలో రాశాడు మనకి. కాబట్టి ఆ దినంని తప్పించుకోవడానికి, ఆ దినంలో రాబోతున్న ఉగ్రత పాలు ప్రజలు కాకుండా ఉండడానికి ఎంతమంది అప్రమత్తమవుతున్నారు. ఇది మనకి దేవుడు తుఫాను ద్వారా నేర్పిస్తున్న పాఠం. మనం ఏం చేయగలుగుతున్నాం? మనం అనేక మందిని రక్షణలోకి నడిపించాలి, సురక్షిత ప్రాంతంలోకి నడిపించాలి, వారిని ఉగ్రతలో నుంచి బయటికి తీసుకురావాలి. కాబట్టి అలా తీసుకొచ్చేవారేరి సమాజంలో. కాబట్టి ప్రభు చెబుతున్న మాట అదే. తుఫానులో అప్రమత్తం అవుతున్న అధికారులను చూసి మనం కూడా నేర్చుకునేది ఏంటంటే మనం కూడా అప్రమత్తం అవ్వాలి. మనుషుల్ని పాపం వైపు కాకుండా ఆ బానిసత్వంలోంచి తీసుకొచ్చి పునరావాస కేంద్రాలైన మరి సంఘాలు లాంటి, సహవాసాలు లాంటి వాటిలోకి ప్రజలను తీసుకొచ్చి సురక్షితమైన ప్రదేశాల్లో వారిని నివసింపచేయాలి. ప్రజలు కూడా దానికి అనుగుణంగా ఉండాలి. తుఫాను వస్తుంది, తుఫాను వస్తుంటే తీర ప్రాంతంలో ఉన్నవారిని మరి అధికారులు మరి సురక్షిత ప్రాంతాలు తరలించినప్పుడు వారు కూడా రావాలి. రామంటే వారు తుఫానులో చిక్కుకుని మరణిస్తారు. అలాగే నాయకులు కూడా అప్రమత్తమయ్యి దేవుని సువార్తను ప్రకటిస్తున్నప్పుడు, దేవుని గురించి చెబుతున్నప్పుడు, రక్షణలోకి రమ్మని ఆహ్వానిస్తున్నప్పుడు రక్షణలోకి రాకుండా అక్కడే ఉండిపోతే మనం కూడా దేవుని ఉగ్రతకు బలైపోతాం. లోకము దాని ఆశలు గతించిపోవును అంటే మనం కూడా దాంతోపాటు గతించిపోతాం. ఎప్పుడైతే మనకు సహాయం అందుతుందో, ఈ సహాయక చర్యలు మనకు దగ్గరకు వస్తున్నాయో అప్పుడు మనం అప్రమత్తం అవ్వాలి. ప్రజలందరూ మారు మనసు పొందాలి. కాబట్టి దేవుడు ఈ తుఫాను ద్వారా మనతో మాట్లాడుతూ దేవుని ఉగ్రత దినం ఒకటి ఉంది, దానికోసం సిద్ధపడండి. అధికారులు ఎలాగైతే అప్రమత్తం అవుతున్నారో మీరు కూడా అప్రమత్తం అవ్వండి. ప్రజలు ఎలాగైతే పునరావాస కేంద్రాలకు వెళ్తున్నారో మీరు కూడా రక్షణలోకి రండి అని దేవుడు తెలియజేస్తున్నాడు. తుఫానులు రప్పించేది దేవుడే, వాటిని అణిచేది కూడా దేవుడే.